బీఆర్ఎస్ పార్టీకి దెబ్బ మీద దెబ్బ తగిలేటట్టు ప్రతి ఒక్కరూ ఒక్కొక్క ఎమ్మెల్యే వివిధ పార్టీలోకి వెళ్ళిపోతున్న ప్రయత్నాలు మనం చూస్తూ ఉన్నాం. కాంగ్రెస్ పార్టీలోకి 10 మంది బీఆర్ఎస్ పార్టీలో గెలిచి మా సొంత పార్టీకి పోవడానికి మాకు సంతోషంగా అనిపిస్తుందని 10 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్లోకి జంపయ్యారు. మళ్ళీ ఈ నెల 9వ రోజున guvvala balaraju Achampet MLA 2014 నుంచి 2023 వరకు శాసనసభ్యులుగా ఎన్నుకోబడిండు. అతను బీఆర్ఎస్ పార్టీలో ఉంటూ ఆయన అచ్చంపేటకు బీఆర్ఎస్ పార్టీ తరఫున సేవలు అందించే ప్రయత్నం చేసిండు. కానీ ఇప్పుడు పార్టీ ఓడిపోయింది. పార్టీ తీవ్ర స్థాయిలో ఉండడం, దానిపైన కాంగ్రెస్ పార్టీ ఆడుతున్న డ్రామాలు, బీజేపీ పార్టీ చేస్తున్న డ్రామాలు ఇవన్నీ చూసి నిజానికి ఈ పార్టీలో ఉండడానికే భయపడుతున్నట్లుగా కనిపిస్తుంది వ్యవహారాలు. అయితే guvvala balaraju వెళ్ళడానికి గల కారణం ఏంటిది? బీజేపీలోనే ఎందుకు వెళ్తున్నాడు? ఒకటి మీరు ఇది ఒకటి అర్థం చేసుకోవాలి. పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ పార్టీని అంతం చేయడానికి బీజేపీ పార్టీ కాంగ్రెస్ పార్టీ ప్రయత్నాలు చేస్తూ ఉంది. ఇందులో ఓడిపోయిన వాళ్ళు మెయిన్గా టార్గెట్ వేస్తూ ఉన్నారు, గాలం వేస్తూ ఉన్నారు, గుంజుకునే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అయితే గువ్వల రాజు గారు నిన్న మాట్లాడుతూ కేసీఆర్ గారికి రాజీనామా లెటర్ని రాసి పంపించడం జరిగింది. దానిపైన బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కూడా స్పందించడం కూడా జరిగింది. ఇంకా వ్యవహారాన్ని ఒక్కసారి ఆయన మాటల్లోనే వినడానికి ప్రయత్నం చేద్దాం. guvvala balaraju గారు మాట్లాడతారు, ఇప్పుడు చూద్దాం.
అవగాహన సంతృప్తితోనే నేను రాజీనామా చేసి బయటకు వెళ్తున్నా. అఫ్కోర్స్ దీనివల్ల కొంత కేసీఆర్ గారు మా పార్టీ బాధపడవచ్చు, ఇబ్బంది పడవచ్చు. కానీ నేను ఎవరు ఒక పార్టీకో ఒకరి కోసమో పూర్తిగా నేను అనుకున్నటువంటి ఆశయాల కోసం పనిచేయకుండా వారి మెప్పు కోసమో, వాళ్ళ తృప్తి కోసమో, వాళ్ళ రాజకీయ స్థిరత్వం కోసమో నేను పనిచేయాలనే ఆలోచన అయితే నాకు లేదు. నాకున్నటువంటి ఆలోచనల మేరకు దూసుకుపోవాలి, ఇంకా మునుముందు ఇంకా గొప్ప పనులు చేయాలనే కాంక్షతో ఆలోచన చేస్తాను.
అయితే కేసీఆర్ గారు ఆ మెప్పు కోసం ఆ బీఆర్ఎస్ పార్టీని ఉద్ధరించడం కోసం నేను ఉండట్లేదు, నేను కావాలని వెళ్ళిపోతున్నా, నేను మరిన్ని కార్యక్రమాలు చేయాలి, మరిన్ని దూసుకోపోవాలి, భారతదేశం మొత్తంలో guvvala balaraju అనే పేరే వినబడాలి, ప్రధాని మోడీ తర్వాత మరో ప్రధాని నేనే అవ్వాలి, అందులోనూ నా పాత్ర ఏందో ఈ భారతదేశానికి చూపెట్టాలి, నేను చేసే కార్యాలు ఇంకా చాలా ఉన్నాయి, నేను ఒక గొప్ప ఉద్యమకారుడిలాగా నిజానికి ప్రపంచ దేశాలు గర్వింపదగ్గ నేను ఒక అధినేతగా అవన్నీ కళ్ళగన్నా వాటి కోసం నేను బయటికి వెళ్ళిపోతున్నా, కేసీఆర్ గారు బాధపడినా పర్లేదు, బీఆర్ఎస్ పార్టీ బాధపడినా పర్లేదు అనుకొని ఆయన మాట్లాడడం జరిగింది. నిజానికి ఈరోజు బీఆర్ఎస్ పార్టీని నలువైపుల నుంచి నాలుగు ముక్కలు చేద్దామనే ప్రయత్నంలో ఇటు రాబందు లెక్క ఎగోసుకొని వస్తూ ఉన్నారు ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీ పైన. ఇప్పుడు ఈ బీఆర్ఎస్ పార్టీలో ఒక్కొక్కరు ఒక్కొక్కరు వెళ్ళిపోతే బీఆర్ఎస్ పార్టీకి ఒరిగేది ఏం లేదు. ఆనాడు కేసీఆర్ గారు ఎంతమందితోటి తెలంగాణ ఏర్పాటు చేసుకున్నారో తెలంగాణ రాష్ట్ర ప్రజలకు తెలుసు.
ఇప్పుడు ఎవరైతే కుట్రలు పన్ని ఒక్కొక్క నాయకుడిని గుంజే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వాళ్ళు కాంగ్రెస్ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, సారీ బీజేపీ కావచ్చు, వీళ్ళు ఎవరైనా సరే కేసీఆర్ అంటే ఏందో తెలుసు, కేసీఆర్ కథ ఏందో తెలుసు, కేసీఆర్ తెగిస్తే ఎట్లుంటుందో తెలుసు, కేసీఆర్ గారు ముందడుగేస్తే ఎట్లుంటుందో తెలుసు. ఇవన్నీ తెలిసిన మీరు ఈరోజు బీఆర్ఎస్ పార్టీని తెలంగాణ రాష్ట్ర ప్రజల్లో బలహీనత చేయడానికి నానా రకాల డ్రామాలు ఆడుతున్నారు. ఒక మనిషి ఏమో కాళేశ్వరం అనుకుంటూ ఒక సైడ్ నుంచి వస్తాడు, ఇంకొక మనిషి ఏమో కేసీఆర్ గారు అవినీతికి పాల్పడ్డారు, ఎట్లాగైనా జైలుకు పంపాలని ఇంకో పార్టీ నోటికొచ్చినట్టు వాగుతూ ఉంటూ తెలంగాణ రాష్ట్రంలో ఇరువైపులా రాజకీయాలు చేస్తూ ఉన్నారు. ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి తెలంగాణలో మనం చూడరాని అన్ను చూస్తూ ఉన్నాం. ఇప్పుడు guvvala balaraju గారు ఈయన పార్టీ మారడం వల్ల బీఆర్ఎస్ పార్టీకి ఒరిగేదేం లేదు, ఈయన వెళ్ళిపోవడం వల్ల తెలంగాణ రాష్ట్ర ప్రజలకు కూడా ఏమి ఒరిగేదేం లేదు. ఇలాంటి వాళ్ళు ఉన్నా ఒకటే, ఊసిపోయినా ఒకటే. అట్లాంటి వాడిని రాబోయే రోజుల్లో అచ్చంపేట నియోజకవర్గ ప్రజలు కూడా ఈయన ఓటేయాలని కూడా కొంచెం సిగ్గు తెచ్చుకుంటారు. ఇలాంటి వాడిని మనం ఎన్నుకున్నదని అక్కడ ప్రజలే చీకొడతారు. ఆ ప్రచారానికి వస్తే అవసరమైతే సన్మానం కూడా చేస్తారు. ఇప్పుడు వీళ్ళందరూ పార్టీ మారే ప్రయత్నాలు, ఈ బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఎవరైతే ఓడిపోయిన నాయకులు ఉన్నారో ఒక్కొక్కరు ఒక్కొక్కరు బీఆర్ఎస్ నుంచి మారే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ లేకుండా చేసుడే లక్ష్యము. అందు నుంచి ఒక్కొక్కరు వెళ్ళిపోవడం ఆశ్చర్యమేం కాదు. ఇది ఊసిపోయినా వీళ్ళందరూ వెళ్ళిపోయినా ఈ కేసీఆర్ గారికి పెద్ద ఫరకేం పడదు. కేసీఆర్ గారికి అసలు బాధ కూడా అనిపించదు. ఎందుకో చెప్తా వినండి. ఆ రోజు తెలంగాణను ఏర్పాటు చేస్తే కరెంటు తీగల పైన దండలు ఆరేసుకోవాలని ఏవైతే కారు కూతలు కూసినా ఈ ఆంధ్ర రాజకీయ నాయకులు వాళ్ళందరినీ ఎదిరించి ఎంతమందితోటి తెలంగాణను ఏర్పాటు చేశారో మీరు చూసిందే. అట్లాంటిది ఆ బీఆర్ఎస్ పార్టీ తెలంగాణలో బలంగా ఉంది. ప్రజల్ని కాపాడేది, ప్రజలకు మంచి చేకూర్చేది ఓన్లీ బీఆర్ఎస్ పార్టీ మాత్రమే, అంతేనే కదా. అట్లాంటిది ఈ బీఆర్ఎస్ పార్టీ నుంచి ఒక్కొక్కరిని గుంజిపడేయాలి. అయితే పార్టీ బలహీనతగా ఏర్పడుతుంది గ్రౌండ్ లెవెల్లో. అలా ఏర్పడడం వల్ల కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ, ఇటు టీడీపీ పార్టీ, జనసేన పార్టీ అందరూ కూటమిగా ఏర్పడి రాష్ట్రాన్ని దోచుకునే ప్రయత్నంలో వాళ్ళు ఉన్నారు అన్నట్టు. అందులో guvvala balaraju గారు బీజేపీలో చేయడం పెద్ద లెక్కే కాదు నాకు తెలిసి. కానీ అదే అచ్చంపేట నియోజకవర్గంలో, వీళ్లకు సుక్కలు ఉంటుంది రాబోయే రోజుల్లో. బీఆర్ఎస్ పార్టీ ఈరోజు వీళ్ళు పార్టీ మారినా, వీళ్ళు ఏం చేసినా, బీఆర్ఎస్ పార్టీ పైన కుట్రలు చేసినా, తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఇబ్బంది పెట్టినా, ఇవన్నీ కేసీఆర్ చూస్తూ ఉండు. ఆయన బయటకు వస్తే ఏ ఒక్కడి డ్రామా కూడా బయట చెల్లదు. తెలంగాణ రాష్ట్ర ప్రజలపైన కుట్ర చేస్తున్న వాళ్ళందరి డప్పులు మోగించే ప్రయత్నాలు కేసీఆర్ చేస్తాడు. ఆయన సైలెంట్గా ఉన్న రోజులే ఈ నాటకాలు, పార్టీ మారాడు, పార్టీ ఫిరాయించుడు, ప్లేటు ఫిరాయించుడు, ఇవన్నీ. కానీ దీనికి తగ్గ పరిణామం ఎదుర్కోక తప్పదు 100%